జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. ఈరోజైతే నేను ఇంట్లో బీరకాయ పచ్చడి చేశానండి. పచ్చడి అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి నేను ఎలా చేశానో ఒకసారి చూసేయండి. మరి ముందుగా అయితే కళాయి పెట్టి ఆయిల్ వేసానండి. ఎక్కువ ఆయిల్ అయితే వేయక్కర్లేదు. నేను పొట్టు మినపప్పు వేసానండి. అలాగే ఒక 10 ఎండుమిరగాయలు వేసానండి. కొంచెం దోరగా వేయించుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేశాను. మూడు కలిపి దోరగా వేయించుకున్నాక కరివేపాకు కొంచెం వేస్తున్నానండి. కరివేపాకు చిటపట అనేక స్టవ్ ఆపేసుకొని చల్లారాక మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే అదే కళాయిలో ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్లో నేను బీరకాయలు అయితే వేస్తున్నాను. బీరకాయ తొక్కుతోటే వేస్తున్నానండి, పూర్తిగా తొక్కు అయితే తీయలేదు. చూశారు కదా, చిన్న ముక్కలు కోసాను, తొక్కుతోటే వేస్తున్నాను. నేను 2 బీరకాయలు తీసుకున్నానండి. 2 బీరకాయలకి ఆ కారం అయితే నేను వేసిన ఎండుమిరపకాయలు సరిపోతాయి. ఈ బీరకాయని ఇలా నూనెలో వేపుకొని చక్కగా ఇలా ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని కొంచెం మగ్గబెట్టుకోవాలండి. ఇలా ఫ్రైగా వేపుకోకూడదు, ఎప్పుడు పచ్చళ్ళకి మగ్గితేనే బాగుంటుందండి. సిమ్లో పెట్టుకొని మగ్గబెట్టుకోవాలి. బీరకాయ మగ్గడానికని నేను మూత కూడా పెట్టానండి. ఇలా మూత పెట్టడం వల్ల కూరగాయలు తొందరగా మగ్గిపోతాయి. చూడండి, వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే అందులోనే బీరకాయలో ఉన్న వాటర్ బయటకు వచ్చి ఎంత బాగా మగ్గిపోయాయో చూడండి. బాగా మగ్గిపోయింది కదా బీరకాయ. ఇప్పుడు ఇందులో చిన్న టమాటాలు ఒక 3 తీసుకున్నానండి, అవి కట్ చేసి వేసాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను. ఒక నిమ్మకాయ కన్నా చిన్నది, నిమ్మకాయలో సగం తొక్కు అనుకోండి, చింతపండు యాడ్ చేశాను. ఒక చెక్క నిమ్మకాయ ఎంత ఉంటుందో అంత చింతపండు మటుకు యాడ్ చేశాను. ఎందుకంటే టమాటాలు వేసాం కాబట్టి పులుపు అయితే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ దీన్ని మళ్ళీ మగ్గ పెడుతున్నానండి మూత పెట్టి. ఇలా మూత పెట్టి మగ్గించిన తర్వాత చూడండి ఎంత బాగా మగ్గిపోయినాయో. బీరకాయ, టమాటా, చింతపండు, కొత్తిమీర చక్కగా మగ్గిపోయింది చూసారండి. పచ్చడి చేసుకోవడం చాలా ఈజీ అండి ఈ పచ్చడి.
ఈ మగ్గిపోయిన బీరకాయ వాటిల్లో ఉప్పు యాడ్ చేశాను. రుచికి తగినంత ఉప్పు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత దీన్ని కూడా మిక్సీ పట్టేసుకోవాలండి. మీరు రోట్లో దంచుకున్నా సరే, మిక్సీ పట్టుకున్నా సరే. నేనైతే ఈసారి రోట్లో దంచట్లేదండి, మిక్సీ అయితే పడుతున్నాను. ముందుగా మనం మినపప్పు ఎండుమిరగాయలు వేయించుకున్నాం కదా, అది చల్లారిన తర్వాత 4 వెల్లుల్లిపాయ రొబ్బలు కూడా వేసి ఇట్లా మిక్సీ అయితే పట్టేశానండి. ఇందులోనే ఆ బీరకాయ చల్లారిన తర్వాత కూడా మిక్సీ పట్టేస్తున్నాను. దానికి పోపు యాడ్ చేస్తున్నానండి. అదే కళాయిలో హాఫ్ టీ స్పూన్ పొట్టు మినపప్పు వేసాను, ఆవాలు వేసాను, జీలకర్ర వేసాను, ఎండుమిర్చి కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులో ఒక చిన్న కరివేపాకు రబ్బ కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి చిటపట అనేటప్పుడు మనం ముందుగా మిక్సీ జార్లో పట్టుకున్న బీరకాయ ఉంది కదండి, అదంతా కూడా ఇందులో వేసేస్తున్నానండి. ముందైతే నేను ఎండుమిరగాయలు మినపప్పు మిక్సీ పట్టిన తర్వాత మగ్గబెట్టిన బీరకాయలు కూడా వేసేసానండి. చల్లారిన తర్వాత మొత్తం అన్నీ కలిపి ఇలా మిక్సీ పట్టేసుకొని ఈ పోపులో ఒకసారి ఇలా వేయించి తీసుకోండి. పచ్చడి చక్కగా నిలవ ఉంటుంది, రైస్లోకి బాగుంటుంది, టిఫిన్స్లోకి బాగుంటుందండి. ఈ పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. నేను చేసిన ఈ బీరకాయ పచ్చడి మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.